JAI BHEEM బాబా జై జై భీమ్.
ఇప్పుడు కోదండరామ్ గారు రెండు వేల పదిహేడులో ఇక్కడ జరిగిన సభ, ఆ సభలో కూడా పాల్గొన్నారు. అంతకు ముందు నుంచి, మొదటి నుంచి వాళ్ళు పౌర హక్కుల సంఘంలో ఉన్నప్పటి నుంచి బాలగోపాల్ గారు వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకొని చాలా వ్యాసాలు రాశారు. ఇప్పుడు కోదండరామ్ సార్ మాట్లాడతారు.
కాసిం గారికి, వేదిక పైన ముందు ఉన్న పెద్దలందరికీ పేరు పేరున వందనం. భారత రాజ్యాంగము రాసేటప్పుడు అంబేద్కర్ దానికి ఒక బ్లూ ప్రింట్ లాగా స్టేట్స్ అండ్ మైనారిటీస్ అనే వ్యాసం రాస్తున్నాడు. మీ అందరికీ తెలిసిందే ఇది. స్టేట్స్ అండ్ మైనారిటీస్లో అంబేద్కర్ కోరుకున్నది ఏంటంటే మనుషుల మధ్య కులమతాలకు అతీతంగా సమానత్వాన్ని సాధించాలి. ఈ సమానత్వాన్ని సాధించగలిగితే మనం చాలా పెద్ద పురోగతి సాధించినట్టే అని. అందులో మొదటి మెట్టుగా రాజకీయ సమానత్వాన్ని సాధిస్తాం, అక్కడి నుంచి ఆర్థిక సామాజిక రంగాల్లో కూడా సమానత్వాన్ని విస్తరించుకుంటామని చెప్పి అంబేద్కర్ ఆశించాడు. అందులో భాగమే భారత రాజ్యాంగంలోని సమానత్వపు హక్కు. ఆర్టికల్ పదిహేను నుంచి మొదలుకుంటే ఆ సమానత్వపు హక్కు, అందరికీ సమాన రక్షణ. ప్రపంచంలో ఎక్కడ కూడా రాజ్యాంగంలో అటువంటి సమానత్వపు హక్కు ఉండదు. అందరికీ సమాన అవకాశాలు, అందరికీ సమాన రక్షణ మహా అయితే అంతకు మించి రాయరు. చట్టం ముందు అందరూ సమానులే అని ఒక వాక్యం రాసి వదిలేస్తారు. కానీ భారత రాజ్యాంగంలో ఉన్న అసమానతల రీత్యా దాన్ని చాలా విపులీకరించారు. చట్టం ముందు అందరూ సమానులే అని రాసి అందరికీ సమాన రక్షణ అన్నారు. అక్కడితో ఆగకుండా పబ్లిక్ స్థలాల్లో అందరూ సమానంగా అవకాశం ఉంటుంది అని రాసిండ్రు. ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశం ఉండాలి అని రాసిండ్రు. కొంతమందికి మీరు బిరుదులు ప్రసాదించి వాళ్లకు ఉన్నత స్థానం ఇవ్వటానికి వీల్లేదని రాసిండ్రు. అట్లా రకరకాల అంశాలను, కోణాలను నుంచి ఆ సమానత్వపు అంశాన్ని స్పృశించి దాన్ని సాధించే లక్ష్యంతో రిజర్వేషన్లను కూడా పొందుపరిచారు. ఈ రిజర్వేషన్లు ఈ సమానత్వాన్ని ఆచరణలో పెట్టడానికి ఒక ఆచరణాత్మకమైనటువంటి చర్య అది. ఆ రిజర్వేషన్లే లేకపోతే సమానత్వానికి అర్థం లేదు. కులమతాలు పేరుతో అసమానతలు ఉన్న సమాజంలో ఈ రిజర్వేషన్లు లేకపోతే అందరికీ సమాన అవకాశాలు అనేవి సాధ్యమే కావు. ఆ సమాన అవకాశాలు అందరికీ దక్కే విధంగా మెల్లమెల్లగా వాటిని విస్తరించుకుంటూ పోవటం జరుగుతున్నది. వర్గీకరణను ఆ కోణం నుంచి చూస్తే ఎవరికి కూడా వివాదం ఉండవలసిన అవసరం లేదు. వర్గీకరణ అనేది ఈ ఈ అవకాశాలను విస్తరించేటువంటి ప్రయత్నము. ఉపవర్గీకరణ అనేది దాన్ని మరింత పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన వర్గాలందరికీ ఈ అవకాశాలను చేరవేసేటువంటి ప్రయత్నం తప్ప మరొకటి కాదు. రాజ్యాంగం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ఇది ప్రాతిపదిక. ఇది ప్రాతిపదిక. అన్ని వర్గాలు సమానంగా ఉన్నాయా ఎస్సీల్లో లేవా అనే చర్చ జరిగింది. ఒక్క జడ్జి తప్ప అందరూ కూడా లేవు, అసమానతలు అంతర్గతంగా ఉన్నాయి అనే మాటను పేర్కొన్నారు. అంతర్గతంగా అసమానతలు ఉన్నప్పుడు అందరికీ సమాన అవకాశాలు దక్కే విధంగా చర్యలు తీసుకోవటం తప్పెట్లా అవుతుంది అనే నిర్ణయానికి వచ్చి ఆ నిర్ణయాన్ని అమలు చేసే అధికారాన్ని రాష్ట్రాలకు కూడా ఇవ్వవచ్చు. జాబితాను మార్చనంత వరకు ఉన్న జాబితాలో అవకాశాలు అందించటానికి వర్గీకరణ చేయటంలో తప్పు లేదు అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. దాని ప్రకారం అందరికీ సమాన అవకాశాలను విస్తరించటానికి ఈ ఉపవర్గీకరణ జరగాలి. కాకపోతే అందుకు ఎంపెరికల్ స్టడీ జరగాలి అని చెప్పి సామాజిక పరిస్థితులను అధ్యయనం చేసి ఆ అధ్యయనం ఆధారంగా వాటిని ఉపవర్గీకరణం చెయ్యాలి అని వారు చాలా స్పష్టంగా, విమలక్క గారిని కూడా వేదిక మీదకి పిలవాలా? విమలక్క గారు కూడా వేదిక మీదకి రండి. అది జరిగినటువంటి తీర్పు. ఇవాళ ఈ తీర్పు వల్ల జరిగిన ప్రయోజనం ఏంటంటే రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు చట్టపరంగా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయినాయి. రాష్ట్రాలు చేయటానికి వీల్లేదు, కేంద్రం చేయటానికి రకరకాలైన రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్ళు, అభ్యంతరాలు, ఇన్నింటి నడుమ రాష్ట్రాలకి అధికారం వదిలేస్తే తప్ప ఉపవర్గీకరణ జరిగే అవకాశం లేదు. ఆ వర్గీకరణ కోసము ఇవాళ చివరికి ఆ ఉన్నటువంటి న్యాయపరమైన చిక్కు తొలగిపోయింది. తొలగిపోయిన తర్వాత ఇవాళ వర్గీకరణ జరుగుతుంది కదా, ఆపేది కాదు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది ప్రకటన చేసిన తర్వాత తెలంగాణ ఏర్పాటుకు మేము జయశంకర్ సార్ని అడిగేది, మళ్ళెంత దూరం కొట్లాడాలనో సార్ అని అంటే, ఇక ఎవరు ఆపరయ్యా, పార్లమెంట్లో ప్రకటన చేసినాక ఎవరు ఆపుతారు తెలంగాణను, వచ్చి తీరుతుందని. సుప్రీంకోర్టు ఆమోదించిన తర్వాత ఎవరు ఆపుతారు? ఆపటానికి అవకాశమే లేదు. కాబట్టి ఎవరో ఆపుతారు, అడ్డుకుంటారు, ఈ మనం ఆలోచించటము వ్యర్థము. మనం దేని మీద దృష్టి పెట్టాలంటే ఈ వర్గీకరణను సాధించటానికి ఫైలు వేగంగా కదలాలి. ఇవాళ అవసరమైనటువంటిది ఏంది, దానిపైన ఒక అధ్యయనం జరగాలి. మన అదృష్టానికి రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం సామాజిక ఆర్థిక పరిస్థితులపైన వాళ్ళు సమాచార సేకరణ మొదలుపెట్టిండ్రు. నాకు తెలిసి దాదాపుగా అది అయిపోయింది. దానిపైన డాటా ఎంట్రీ కూడా జరుగుతున్నది. ఈ డాటా ఎంట్రీ వల్ల ఇవాళ సామాజిక అంశాల మీద సమగ్రమైనటువంటి సమాచారం అయితే బయటకు వచ్చింది. ఎవరు ఏం కులము, ఏం చదువుకున్నాడు, ఉద్యోగం ఏమన్నా ఉందా, రాజకీయంగా వాళ్ళు ఏమన్నా పదవుల్లో ఉన్నారా లేదా అనేది ఇక ఇప్పుడు ఏం చర్చ చేయవలసిన అవసరం లేదు, ఏమి చేయవలసిన అవసరం లేదు. ఉన్నది ఉన్నట్టుగా వాస్తవ సమాచారం అనేది ఇంకా నాలుగు రోజుల్లో అది బయటకు వస్తుంది. ఎవరు దాని మీద ఇంకా చర్చకు కూడా అవకాశం లేదు. నిర్లక్ష్యానికి గురైన వాళ్ళు, వెలివేయబడినటువంటి వాళ్ళు, అభివృద్ధి ఫలితాలను పొందని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్లకు న్యాయం జరగాలి. ఇది మన ప్రాతిపదిక. న్యాయం జరగాలి. మనం అడుగుతున్న దాని వెనుక రెండు డిమాండ్లు ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటంటే అందరికీ సామాజిక న్యాయం అనే సూత్రం, రెండవది ప్రజాస్వామ్యం. వాస్తవానికి రెండు వేరువేరు విషయాలు కావు. ప్రజాస్వామ్యం అనేది సామాజిక న్యాయానికి ప్రాతిపదిక. కానీ ప్రజాస్వామ్యం అనేది బతకాలంటే అందరం సమానం కావాలి. సమానం కావాలంటే సామాజిక న్యాయాన్ని పాటించాలి. ఆ సామాజిక న్యాయాన్ని పాటించటానికి ఇవాళ మనకి వర్గీకరణ అనేది తప్ప ఇంకొక మార్గం లేదు. ఆ సామాజిక న్యాయాన్ని పాటించేటువంటి లక్ష్యంతో ఇవాళ వర్గీకరణను అందరం కూడా కోరుకుంటున్నాం. దాన్ని సాధించటానికి అందరం కూడా ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఇక అది ఆగకుండా మనం సాధించుకోవటానికి ముందు పెడతాం. దాంట్లో ఇంకా ఆగేది లేదు. నేను అందరినీ కూడా తెలంగాణ సమస్త సమాజాన్ని కోరేది ఏంటంటే న్యాయమైన ఈ డిమాండును ఇంకా అడ్డుకోవటం ఎవరి వల్ల అయ్యే పని కాదు. ఇది అమల్లోకి వచ్చి తీరుతుంది. అందరం కలిసి అందరం కలిసి ఆ ప్రక్రియను పూర్తి చేయగలిగితే ఈ సమాజంలో అట్టడుగు వర్గాల మధ్యన ఐక్యతను పెంచటానికి ఆ సామాజిక న్యాయమే పునాది కాగలుగుతుంది. ప్రజాస్వామ్యం అనే సూత్రమే పునాది కాగలుగుతుంది. కాబట్టి అందరం ఐక్యం కావటం ఇవాళటి చారిత్రక అవసరము. అందుకోసం ఈ వర్గీకరణను అంగీకరించటం కూడా అవసరం అనేది నేను చెప్తూ, ఆఖరిగా నేను చెప్పదలుచుకున్న మాట ఏంటంటే, ఇది వేగంగా ముందుకు పోవటానికి ఇంతకుముందే మేము అందరం కూడా రిప్రజెంటేషన్ సంతకం చేసినాం. ఇది వేగంగా అమలు కావటానికి అనేక సంవత్సరాల నుంచి చేస్తున్న కృషిని ఇప్పుడు ఇంకింత తీవ్రంగా ముందుకు చేస్తామని, తీసుకెళ్తామని కూడా అందరికీ హామీ ఇస్తున్నాం. మాట్లాడదాం తప్పకుండా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడదాం, అధికారులతో మాట్లాడదాం. ఈ ప్రక్రియ వేగంగా పూర్తి కావటానికి మనకు కూడా ఒకవైపు క్లాసిఫికేషన్ పూర్తయి సర్వే పూర్తి అవుతుంది. రెండోది మనకు చాలా కీలకమైన ఇంకో పరిణామం ఏంటంటే ప్రభుత్వం కమిషన్ కూడా వేసింది. రాజకీయపరమైన చర్చలు స్పష్టత కోసం అంతర్గతంగా క్యాబినెట్ ఉపసంఘాన్ని కూడా వేసిండ్రు. ఇక అవాంతరాలు ఎక్కడున్నాయి? లేవు. కావలసిన నిర్ణయాలన్నీ జరిగిపోయినాయి. మనకు కావలసింది ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ స్టేజి ఎట్లా వర్గీకరణ చేస్తారో నిర్ణయం చేసుకొని ఆ వర్గీకరణ చేసి ఆ ఫైల్ మీద సంతకం చేస్తే ఒక చారిత్రక దశ మనం పూర్తి చేసిన వాళ్ళం అవుతాము. అది పూర్తి చేయాలనేదే మన అందరి కోరిక. ఆ ఫైలును నెట్టే దగ్గర తప్పనిసరిగా నేను నా వంతు పాత్ర పోషిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మిగతా అన్నీ మీకు ఎరుకున్న ముచ్చట్లే, నేను మళ్ళా కొత్తగా చెప్పేది ఏం లేదు. కాకపోతే మా ఆలోచన ఏముంది అనేది తెలవటానికే ఇంతసేపు మాట్లాడినా. ఈ ఆఖరి లైనే కీలకమైన లైను, తప్పనిసరిగా అమలు చేయటానికి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎప్పటి నుంచో మొదలుపెట్టిన పని, మేము కూడా ఉన్నాం అప్పటి నుంచి, బాలగోపాల్ ఉండే, మేము ఉంటిమి, పాపం ఆయన పోయిండ్రు నడుమలో, ఆయన కూడా ఉంటే ఇవాళ ఇంకా సంతోషించేవాడు, ఇది వేగవంతం కావటానికి ఇంకా తోడ్పడి ఉండేవాడు. ఆయన లేకపోయినా ఈ కర్తవ్యము పౌర హక్కుల సంఘంలో ఆయన నేతృత్వంలో మేము అందరం నెత్తినేసుకున్నాం కాబట్టి తప్పనిసరిగా దాన్ని అమల్లోకి తేవటానికి మేము పూనుకుంటాము, తిరుగుతాము అని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా. దాంట్లో ఇంకా వెనుకకు పోయే ముచ్చటే లేదు. ఇలా కాగితం కూడా సంతకం పెట్టినాం మేమందరం కూడా, హరగోపాల్ సార్ కానీ ఇంకా పెద్దలందరినీ ఇక్కడికి రాని వాళ్ళను కూడా కలుస్తాము, మాట్లాడతాము మాట్లాడతాము సాధించే ప్రయత్నం చేస్తాం. మీకు ఎవరన్నా ఏమన్నా అంటే పట్టించుకోకుండా జర దండం పెడుతున్నా, ఏం అనవసరమైన పంచాయతీ ఇది, పంచాయతీ వద్దు, పంచాయతీ వద్దు. చాలా సమస్యల మీద మీరు నేను కలిసే కొట్లాడినాం కదా, రాజ్యాంగ పరిరక్షణ కోసం కొట్లాడినాం, అవునా? తెలంగాణ కోసం కలిసి కొట్లాడినామా? చాలా సామాజిక అంశాల మీద కలిసి కొట్లాడినాం. ఇంకా రేపు చాలా అంశాల మీద మన అందరం కలిసి కొట్లాడవలసిన వాళ్ళమే, ఒక దిక్కు ఉండవలసిన వాళ్ళము. అనుమానాలు ఉంటాయి, భయాలు ఉంటాయి, కోపాలు ఉంటాయి, అవి అన్నింటినీ జరసేపు వదిలిపెడదాం. మన తొవ్వ మనం ఏదనుకున్నామో దాని తొవ్వలో ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. ఘర్షణ కంటే సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేద్దామని మీ అందరికీ కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. జై భీమ్, జై తెలంగాణ.
కోదండ సార్కి కృతజ్ఞతలు మన సభ తరపున. సార్, ఈ మధ్య చాలా వాదనలు బయలుదేరాయి సార్, సహజంగా బయలుదేరుతూ ఉంటాయి. ఇప్పుడే దేశపతి అన్న అంటూ ఉన్నాడు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు వేల తొమ్మిది తెలంగాణ బిల్లు పార్లమెంట్లో పెట్టిన తర్వాత ప్రకటన ప్రకటన వచ్చిన తర్వాత బిల్లు పెట్టలేదు. ప్రకటన వచ్చిన తర్వాత చిదంబరం గారు అర్ధరాత్రి ప్రకటించాక ఏం జరిగిందో మనం అందరం చూశాం. అట్లాంటి ఒకానొక స్థితిలో ఉన్నాం. ఈ సందర్భంలో అందరూ ఏకమవుతారు, దీన్ని అడ్డుకునేటోళ్ళు ఏకమవుతారు. ఈ అడ్డుకునేటోళ్ళు ఏకమై వారి వారి వాదనలు అన్ని రకాలుగా వినిపిస్తున్నారు. ఆ వినిపించే క్రమంలో వ్యక్తిగతంగా మందకృష్ణన్న మీద ఉండే కోపం కొందరికి, వ్యక్తిగతంగా కొందరికి ఉండొచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకు అనుకూలంగా మాట్లాడలేదని, వాళ్ళకు అనుకూలంగా చేయలేదని, ఆ కోపముతో మొత్తము వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న పెద్దలు మేధావుల పేరు మీద కొందరు బయలుదేరారు.
ఈ వాదన ప్రభుత్వం వరకు కూడా వెళ్ళి ఆ ప్రభుత్వాన్ని ఉదాసీన వైఖరిలోకి నెట్టివేసే ఒక ప్రమాదం కూడా ఉండవచ్చని మా ఆందోళన. ఆ ఉదాసీన వైఖరికి ప్రభుత్వాన్ని కొందరు నెట్టివేయకుండా మీరు నిర్దిష్టంగా ప్రభుత్వాన్ని నిలబెట్టే పని మీరు చేస్తారని మీ వీణ మాకు ఆశ ఉన్నది. ఇప్పుడు ప్రకటించారు గనక సీఎం గారి వద్దకు ఏ ఆలోచన వెళ్ళినా అది తప్పుడు ఆలోచన అని తప్పనిసరిగా మీరు ఆయనకు చెబుతారని మా విశ్వాసం. తప్పనిసరిగా మీరు మీ నాయకత్వంలో, కోదండ సార్ నాయకత్వంలో మనం తెలంగాణ సాధించుకున్నాం. వారి నాయకత్వంలోనే వర్గీకరణ సాధించుకోవాలని ఇంత సంతోషంగా సార్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు కాదు, ఎంఎస్ఎఫ్ పిల్లలు కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేధావి టీచర్లు, లాయర్లు, ఇంజనీర్లు, బిహెచ్ఎల్ కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, ఉద్యోగస్తులు, వీళ్ళందరూ ఎంతో కొంత చదువుకొని ఆలోచన చేస్తున్న వాళ్ళు వచ్చారు. వర్గీకరణ అతి త్వరలో అమలై చట్టరూపం దాల్చాక ఇరవై నుంచి ముప్పై వేల మందితో ఎల్బీ స్టేడియం గ్రౌండ్లో మళ్ళీ మీ అందరి సమక్షంలో మేము ఒక సభ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఓకే మిత్రులారా.